హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అంటే చారు చేశాను అనమాట. పచ్చి చింతకాయలు, ఓనగాయలు అంటారు కదా. సో మనకు ఇప్పుడైతే సీజన్ అదే అనమాట. ఓనగాయలు మార్కెట్లో కానీ ఎవరికైనా పొలాలు ఉంటే వాళ్ళ పొలాల దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి కదా. సో నేనైతే మార్కెట్లో తీసుకొచ్చాను ఓనగాయలు. వీటితో అయితే చారు చేద్దామని అయితే చూస్తున్నానండి. సో ఎలా చేయాలి చారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించాను అనమాట. సో చాలా బాగుంటుంది కదా, ఎక్కువగా విలేజెస్లో అయితే చేస్తూ ఉంటారు ఇలాంటి రెసిపీ, అంటే ఈ విధంగా చారుని చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా చేయడానికైతే ప్రయత్నించండి ఇంట్లో ఒకసారి అయితే. ముందుగా నేనైతే దానికోసం వీడియోలో చూపించిన విధంగా ఓనగాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనము కట్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను సొరకాయ వేద్దామనేసి సొరకాయలు వేసానండి. సొరకాయలు వేసుకొని నెక్స్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒక 2-3 విజిల్స్ అయితే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, 3 విజిల్స్ తర్వాత మనకైతే ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయి చింతకాయలు సొరకాయలు అయితే. సో మనకి చింతకాయలు ఉడికిపోయేది కదా, బాగా పైన ఉన్నటువంటి పీల్ ఉంటుంది కదా, సో ఆ పొట్టు అనేది తీసేసుకోండి, లేదు అంటే అలానే రుబ్బేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట పీలు. మనం ఉడికించుకున్న తర్వాత వీటిని దాల్మాషర్తో అయితే ఒకసారి అయితే రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు గింజలు కూడా వేసేసుకోండి. ఈ విధంగా పోపు గింజలు వేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోండి. అంతేకాకుండా ఇందులోకి 3-4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మిగిలిన సొరకాయ ముక్కలు కూడా నేనైతే పోపులో వేసేసాను. ఒక చిన్న సైజు సొరకాయ అయితే తీసుకున్నానండి. సగమేమో కుక్కర్లో వేసి ఉడికించాను, మిగతాదేమో పోపులో యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా వేసుకొని ఆయిల్లో బాగా ఉడికించుకోండి సొరకాయ ముక్కలని. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనకి ఇందులోకి కావాల్సినటువంటి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది చారు కదా, సో చాలా బాగుంటుంది. ఈ విధంగా మనమైతే సొరకాయలను అయితే ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా చేయండి, ఎలా ఉంది అనేది అయితే మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి.
ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి అయితే మీరు పచ్చిమిర్చి పేస్ట్ వేస్తారా లేకపోతే రెడ్ చిల్లీ పౌడర్ వేస్తారా అనేది మీ డిసిషన్ అండి. సో నేనైతే ఇక్కడ పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ విధంగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని కాసేపు అయితే ఉడికించుకోవాలండి. మనకు సొరకాయ ముక్కలు అయితే 70% అయితే కుక్ అయిపోయాయి అన్నమాట. సో మిగిలిన 30% ఉడికించుకుంటే చారు అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ప్లెయిన్గా కాకుండా ఇలా ఏదైనా మీకు నచ్చిన వెజిటేబుల్ వేసి చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ మనం కుక్కర్లో ఉడికించుకున్నటువంటి మునగాయల రసాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా మునగాయల రసాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. చారు టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా పోసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మరగనివ్వండి. ఈ విధంగా మరిగించుకుంటే మనకు చారు అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఇది ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఇంట్లో చేయడానికైతే ట్రై అయితే చేయండి. మన ఛానల్ని అయితే మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇది అన్నమాట మన ఛానల్ని. ప్లీజ్ ఎవ్వరు కూడా ఛానల్కి అయితే హైప్ పాయింట్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, కొంచెం అయితే హైప్ పాయింట్లు అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ప్లీజ్ కొంచెం అయితే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ కొంచెం అయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. హైప్ పాయింట్లు అయితే కొంచెం ఇవ్వడానికి అయితే ట్రై అయితే చేయండి. చూసారు కదా, ఈ విధంగా చారు మరిగించుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి చారు ఓనగాయల రసం అయితే రెడీ అయిపోయినట్టు. Thank you all of you, keep watching.